Afrin vlogs and new jewellery collection, fancy earring collection. Google Pay, PhonePe number is 9603309884. Enquiry number is 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay available. Afrin vlogs and collections new stone bangles మోడల్స్తో సరికొత్త స్టోన్ బ్యాంగిల్ మోడల్స్తో వచ్చాను. చూడండి ఎంత ఫ్యూజ్ కలెక్షన్ ఉందో ఒక్కసారి చూడండి. స్టోన్ బ్యాంగిల్స్ అండి, అన్ని 6 పీసెస్ సెట్ మొత్తం stone bangles 100 rupees, shipping extra. Any one piece 100 rupees. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండి. Watch this video. మొత్తం స్టోన్ బ్యాంగిల్స్ ఎన్ని models, colours and all colours all sizes is available అండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్ వీడియో కింద స్క్రోల్ అవుతూ ఉంటుందండి. PhonePe number, WhatsApp number screen shot పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. కలర్స్ చూపిస్తానండి, వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను ఇప్పుడు చూడండి. గ్రీన్ అండ్ వైట్ కలర్ స్టోన్స్తో 6 పీస్ సెట్ అండి. Any one set 100 rupees, shipping extra అండి. 5 పీసెస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఒకే అడ్రస్కి 5 పీసెస్ అండి, బుక్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీగా ఇవ్వబడును. చూడండి, green colour, gold colour and pink colour అండి. మిక్స్ అండ్ మ్యాచ్ అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లో 1 1 దాంట్లో 10 10 పీసెస్ దాకా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఆనంద blue colour, Krishna blue colour, blue colour, gold colour చూడండి ఎంత నీట్గా ఉందో. గోల్డ్ కలర్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో. Blue colour, Krishna blue colour, Krishna blue colour అండి. ఇది వచ్చేసి ఆనంద బ్లూ కలర్, అసలు చాలా నీట్ క్వాలిటీతో ఉందండి. 6 పీసెస్ సెట్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఇది వచ్చేసి green colour, dark green colour, gold colour, బచ్చల పండు రంగు, నిండు బచ్చల పండు రంగు అండి. ఇది వచ్చేసి గోల్డ్ దాంట్లోనే మల్టీ కలర్స్ అండి. ఇవి 20 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. రెడ్ కలర్ అవైలబుల్గా ఉందండి. చూడండి రెడ్ కలర్, డార్క్ రెడ్, మిర్చి చిల్లీ రెడ్ లాగా ఉందండి, డార్క్ కలర్.
చూడండి కలర్స్ అన్నీ ఇలా పెడుతున్నాను, ఒకసారి చూసుకోండి. ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇది డార్క్ డార్క్ వైలెట్ కలర్లో వస్తుంది. చూడండి, డార్క్ అంటే డార్క్లో ఉందండి. గోల్డ్ కలర్, మల్టీ కలర్లోనే వేరే ఫ్లవర్ స్టోన్స్ మారుతాయండి. మల్టీ కలర్ అవైలబిలిటీ ఉందండి. ఇది మల్టీ కలర్ అండి. ఇది కటోరీ మోడల్ టైప్ బ్యాంగిల్ అండి. చూడండి ఎంత కడా టైప్లో ఉందో, నీట్ ఫినిషింగ్తో ఉందండి. చూడండి చాలా వెల్వేట్ అవుతా, అసలు గ్రీన్ కలర్, ఆరెంజ్ కలర్ అట్లా ఉందండి. అట్లయినా పెట్టుకోవచ్చు, ఇట్లయినా డమరకం మోడల్ టైప్లో ఉంటుందండి బ్యాంగిల్, కడా బ్యాంగిల్. చూడండి చాలా నీట్ క్వాలిటీ ఫినిషింగ్తో ఉందండి. Any one piece 100 rupees only. Sky blue colour చూడండి, కలర్స్ అన్ని పెడుతున్నాను. ఇవి చూడండి కొత్త మోడల్గా వచ్చినాయండి. గోల్డ్ కలర్ మీద డిజైన్ మార్పుగా రెడ్ కలర్, బ్లూ కలర్ ఇట్లా మొత్తం ఎంత నీట్ ఫినిషింగ్తో gold colour, green colour, red colour ఇలా వచ్చింది. Any one piece 100 rupees, shipping extra. 5 piece book చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. 28262422 అన్ని all sizes is available. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మీ like one type of support అండి మాకు. చూడండి పింక్ కలర్ స్టోన్స్తో గోల్డ్ కలర్, అసలు ఎంత వెల్వెట్గా, అసలు బ్యాంగిల్స్ చూస్తేనే అనిపిస్తుందండి. దీంట్లో సాదా పింక్ కలర్ వేసి మ్యాచింగ్ చేసుకొని వేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి. లోపల వచ్చేసి మనకు ప్లాస్టిక్ మెటల్ వస్తుందండి. ఇచ్చింగ్ అని అలాంటివి ఏమి ఉండవండి. ఇదిగోండి రెడ్ కలర్, బాగా డార్క్ మిర్చి రెడ్లోని ఇది ఒక మెరూన్ కలర్ రెడ్ అండి. ఇందాక కొంచెం లైట్గా అనిపిస్తుంది, ఇది ఒకటి డార్క్ కలర్ రెడ్, మిర్చి రెడ్. 4 బ్యాంగిల్స్లోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ ఒకసారి స్క్రీన్ షాట్ కానీ ఏమన్నా ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి టిక్ మార్క్ పెట్టుకోండి. రెడ్ కలర్, ఏ రెడ్ కలర్ కావాలన్నా, బ్లూ కలర్ కావాలన్నా, ఏ కలర్ కావాలన్నా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ అవైలబిలిటీ చెక్ చేసుకొని వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. ఏదైనా సరే 100 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. 5 పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఇవన్నీ తీసేస్తున్నానండి.
ఒకసారి చూడండి, నీట్గా ఉన్నాయి బ్యాంగిల్స్. త్వర త్వరగా బుక్ చేసుకోండి. కావాలనుకున్న వాళ్ళందరూ స్క్రీన్ షాట్ తీసి తొందర తొందరగా బుక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. 4 బ్యాంగిల్ సెట్లోకి వచ్చేసామండి. చూడండి ఎంత నీట్ క్వాలిటీ ఫినిషింగ్ తోటి blue colour and gold colour finishing తోటి ఉన్నాయి stones. Any one piece 100 rupees. ఇవైనా ఏవైనా అంతేనండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. 5 పీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. Blue colour.